అండి, అందరికీ నమస్కారం. Welcome to Amaravati Homes and Builders. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ 22 ఎకరాలు అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కి వచ్చిందండి. ఇది వచ్చేసి చూడండి, మొత్తం టోటల్ అంటే ఇప్పుడు ఏం లేదు ఇందులో, ఓన్లీ బీడుగా ఉంది. 22 ఎకరాలు ఏ క్లాస్గా తోట, మంచి స్క్వేరు. ఇది చూడండి, సాయిల్ కూడా రెడ్ సాయిల్, చాలా బాగుంటుంది. పార్టీ హైదరాబాద్లో ఉంటారండి. ఇది వచ్చేసి 22 ఎకరాలు ప్లస్ 3 ఎకరాలు మీకు పారంపోకు ఉంది. ఇంకా దీని డీటెయిల్గా దారి అన్నీ చెప్తాను. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి ముందుగా. Thank you sir. ఇంక చూడండి, ఇప్పుడు ఇది దారి. దీంట్లో ఈ దారి 40 ఫీట్ రోడ్ ఉంది. ఎగ్జాక్ట్గా మన చేలోకి వెళ్తుంది. చూశారు కదా, ఇదంతా చూడండి. నేను మొత్తం దారి చూపిస్తాను, చూసిన తర్వాత మీరు చూడండి. ఇది ఇటువైపు పామాయిల్ ఉంది,
ఆడదాకా వచ్చి ఆగిపోయింది అనమాట. ఏంటంటే ఉందా లేదా?
పామాయిల్
ఇది గవర్నమెంట్ డొంకండి.
ఇదంతా దారి చూడండి. మొత్తం 40 అడుగుల దారి ఉందండి. అంటే డొంక రోడే, చక్కగా మెటల్ గేట్లు వేసుకొని తార్ రోడ్ వేసుకుంటే వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇటువైపు ఫామ్ ల్యాండ్, ఇదిగోండి, ఇటు గెస్ట్ హౌస్ కూడా కట్టుకున్నారు. ఇది కూడా పామ్ ఆయిల్ తోట ఇటువైపు కూడా ఉంది. ఇవన్నీ గెస్ట్ హౌస్ కట్టారు వీళ్ళు. చూడండి, ఇది గెస్ట్ హౌస్. ఇది దీని పక్కనే మన తోట ఉంటుంది, దీనికి ఆనుకునే ఉంటుంది. చూడండి, డొంక రోడ్డు చుట్టూ వైపు రెండు వైపులా మీకు ఫెన్సింగ్ వేసి ఉంది దారికి.